వచ్చాం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అందరికీ వందనాలు, వందనాలు. చాలా సంతోషమేనా? అందరూ సంతోషంగా ఉన్నారు కదా? చిన్న ప్రార్థన చేసుకుని మనం వాక్య భాగానికి వెళ్దాం. దానికి ముందుగా వాక్యాన్ని చదువుదాం. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం, ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము ఏడవ వచన భాగాన్ని నేను చదువుతున్నాను, మీరు చూడండి, తీసుకోండి చక్కగా. క్లుప్తంగానే కొన్ని నిమిషాలు చెప్పి నేను ముగించేస్తాను. తీసుకున్నారా? కరుణ తీసావమ్మా. ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము, దావీదు తాళపు చెవి కలిగి ఎవడును వేయలేకుండా తీయవాడును, ఎవడును తీయలేకుండా వేయువాడునైన సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నీ నా వాక్యమును గైకొని నా నామము ఎరుగనను లేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉన్నాను, దానిని ఎవడనో వేయనేరడు. చిన్న ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. ప్రేమ గల తండ్రి, వందనాలు, మరొకసారి మీకు స్తోత్రాలు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నూతన సంవత్సరంలో నన్ను మమ్మలను మీ కృప వలన ప్రవేశపెట్టినందుకు స్తోత్రాలు. సందర్భానుసారంగా ఈ నూతన సంవత్సరపు ఆరాధనలో కొన్ని నిమిషాలని మాటలు ధ్యానించుకొని చుండగా మాకు సహాయం చేయండి, మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, మీరు మహిమ పొందండి. క్రీస్తు నామమున ఆమేన్. ప్రభు యొక్క కృపను బట్టి ఏడు సంఘాలలో ఒక మంచి సంఘం, మంచి ఆధిక్యతలు కలిగినటువంటి సంఘం, దేవుని చేత అభినందించబడినటువంటి సంఘం ఫిలదెల్ఫియా సంఘం. నా మాట వినపడుతుంది కదా? ఈ ఫిలదెల్ఫియా సంఘానికి సంఘపు దూత రాస్తూ చెప్తున్న మాట ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. అక్కడ దావీదు తాళపు చెవి కలిగి ఎవడూ వేయలేకుండా తీయవాడు, ఎవడూ తీయలేకుండా వేయవాడు, సత్యస్వరూపియగు పరిశుద్ధుడు. ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా సంఘములకు ఎన్నో ఆలోచనలు తెలియజేస్తూ యేసుక్రీస్తు ప్రభువారు ఫిలదెల్ఫియా సంఘానికి కొన్ని విషయాలను చెబుతూ జ్ఞాపకం చేస్తూ దానిని బట్టి జవాబు కూడా ఇస్తున్నాడు. అక్కడ మొట్టమొదటి మాట అందులో, నీ క్రియలు నేను ఎరుగుదును అన్నాడు. నీ క్రియలు నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమే, నీకున్న శక్తి కొంచెమే అన్నాడు.
అంటే ఎలాగా, నీ క్రియలు నాకు తెలుసు, నువ్వు పెద్ద బలవంతుడు కాదు అని. విశ్వాసపు బలము యేసుక్రీస్తు వారు కూడా చెప్తారు, నీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, ఈ కొండను సముద్రంలో పడమంటే పడుతుంది అన్నాడు. అంటే అంత విశ్వాసము కూడా అంత బాగా పనిచేస్తుంది. నీకున్న శక్తి కొంచెమే, కానీ నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగునలేదు అన్నాడు. ఎంత బాగుంది చూడండి మాట. నీకున్న శక్తి కొంచెమే అయినా నా వాక్యాన్ని నువ్వు విన్నావు, అంతేకాదు నా వాక్యాన్ని నువ్వేం చేసావంటే గైకొన్నావు అంటున్నాడు. విని గైకొని అక్కడ నా నామమును ఎరుగునలేదు అంటే, నువ్వు ప్రభుని నమ్ముకున్నావా, నువ్వు యేసు ప్రభు భక్తురాలువా అని ఒకవేళ ఎవరైనా అన్నా, అవును నేను ప్రభుని నమ్ముకున్నాను, నేను యేసుక్రీస్తు నమ్ముకున్నాను. ఇందులో సిగ్గుపడాల్సింది ఏమైనా ఉందా చెప్పరే? ఏమన్నా సిగ్గుపడేసి ఉందా అందులో? ఏం లేదు. ప్రభుని నమ్ముకున్నాను, అవును. యేసుప్రభు నీకు తెలుసా? అవును నాకు తెలుసు. సిగ్గుపడలేదంటండి ఈ ఫిలదెల్ఫియా సంఘం. నువ్వు చేసినటువంటి ఆ గొప్ప పని నాకు సంతోషాన్ని ఇచ్చిందని చెప్తూ, ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉన్నాను, దానిని ఎవడూ వేయలేడు. ఎంత బాగా చెప్తున్నాడు చూడండి. నీకున్న శక్తి కొంచెమే, దానివల్ల నువ్వు నా వాక్యాన్ని విని నాకు తెలియదని అనలేదు నువ్వు. కాబట్టి నేను ఇచ్చేది ఏంటి నీకంటే, నీ ఎదుట నేను తలుపు తీసి ఉంచాను, ఎవడో దాన్ని తిరిగి మరలా వేయలేడంటే నిన్ను ఆహ్వానిస్తున్నాను. అందుకే పైన అంటాడు, ఆయన డోర్ క్లోజ్ చేస్తే ఎవడు మళ్ళా దాన్ని తీయలేడు, ఓపెన్ చేయడానికి ఎవడికి లేదు. ఒకవేళ ఆయన ఓపెన్ చేస్తే ఎవడో తిరిగి మళ్ళీ దాన్ని వేయలేడు. అంత శక్తిమంతుడైన దేవుడు ఆ చిన్న ఫిలదెల్ఫియా సంఘంలో ఉన్న శక్తికి చిన్నదైనా నీ ఎదుట డోర్ ఓపెన్ చేశాను, దాన్ని ఎవడో చేయలేడిక, రానైనా అంటున్నాడు. ఎంత బాగుంది చూసారా? మనం మరి దేవుని చిత్తానుసారంగా బుద్ధిగల కన్నికలు బుద్ధి లేని కన్నికలని మనకు తెలుసు కదా, తెలుసు కదా. దేవుడు ఎందుకు అలాగే బుద్ధి ఉంది బుద్ధి లేదని పెట్టాడు? ఎందుకని పెట్టి ఉంటాడు? అక్కడ లక్షణాలను బట్టి మనకు అర్థమైపోద్ది కదా. వాళ్ళు నిర్లక్ష్యంగా ఉన్నారు, వాళ్ళేమో అలర్ట్గా ఉన్నారు. వీళ్ళేమో బద్ధకస్తులుగా ఉన్నారు, వాళ్ళు మాత్రం చాలా యాక్టివ్గా ఉన్నారు. తెలిసిపోయింది కదా మనకు అక్కడ. కనుక దేవుని చిత్తానుసారంగా నీకెంత ఆవగింజంతన్న విశ్వాసం, నీకున్న శక్తి కొంచెమే అయినా దేవుడు నీకు సహాయం చేస్తాడంటున్నాడు. అది ఫిలదెల్ఫియా సంఘానికి ఇచ్చిన ఆధిక్యత. అందులో రెండో మాట అక్కడ కూడా రాయబడి ఉంటుంది. అదో మాట చూడండి మరలా, యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించెదను. ఎవరంటే వీళ్ళు? సాతాను సమాజం వీళ్ళు. యూదులు కాకయే యూదులమని చెప్పుకునే సాతాను సమాజం. సాతాను సమాజం ఎక్కడుంటుంది? లోక సంచారి, తిరుగుతూనే ఉంటాడు, తిరుగుతూనే ఉంటాడు. మరి వాడు తిరుగుతూనే ఉంటున్నప్పుడు సాతాను సమాజం ఎక్కడుంటుంది? వాడి సమాజం ఎక్కడుంటుంది? లోకంలోనే ఉంటుంది కదా. యూదులు కాకయే యూదులమని వాళ్ళు చెప్పుకుంటున్నారు, సాతాను సమాజం అన్నాడు. అక్కడ ఏమంటున్నాడంటే యేసుక్రీస్తు వారు వాళ్ళని ఎదుటకు రప్పించదను, సాతాను సమాజాన్ని ఎదుటికి రప్పిస్తాను. అప్పుడు ఏం జరిగింది? వారు వచ్చి నీ పాదముల ఎదుట పడి నమస్కారం చేసి, ఇదిగో వాళ్ళు వచ్చి ఏం చేస్తారంట?
నమస్కారం చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించి
నీ పాదాల మీద పడి నమస్కారం చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించి తినని తెలుసుకొనున్నట్లు చేసేదని.
నేను నిన్ను ప్రేమి తెలుసుకొనున్నట్లు చేసెదను.
అలా ఆ మాట అర్థమవుతుందమ్మా? సాతాను సమాజంలో ఆయనే రప్పిస్తాడంట, ఆయనే పాదాల మీద పడేటట్టు చేస్తాడంట. అప్పుడు వాళ్ళే నమస్కారం చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించానని తెలియజేస్తాడంట. అంటే ఎలాంటి స్థితిలో ఉన్నా నీకున్న శక్తి కొంచెమైనా దేవుని ఎదుట నీ క్రియలను దేవుడు తెలుసుకున్నప్పుడు, నీ క్రియలను నేను ఎరుగుదనన్నాడు కదా, అది తెలిసినప్పుడు ఆయన అంటున్నాడు, వాళ్ళందరూ నీ ఎదుటికి వస్తారు, నీ పాదాల మీద పడతారు, నిన్ను చూసి ఏమనుకుంటారంటే నువ్వు యేసుక్రీస్తుని ప్రేమించావు, నువ్వు దేవుణ్ణి ప్రేమించావు అని వాళ్ళు తెలుసుకున్నట్లుగా చేస్తానంటున్నాడు. మనకి ఎన్ని తెలియదు, మనకి ఈ ఆధిక్యతలు తెలియదు. అమ్మో నేను ప్రభు నమ్ముకున్నాను, అమ్మో నేను ప్రభు నమ్ముకున్నాను, నాకు ఇది అది అని మనం బాధపడతాం. కానీ దేవుణ్ణి ప్రేమించే సుగుణాలు మనలో ఉండాలి. అది సాతాను సమాజం వారికి నొప్పి కలిగిస్తుంది, బాధ కలిగిస్తుంది, వాళ్ళకి అర్థమవుతుంది. ఒక మాట జ్ఞాపకం చేస్తాను చూడండి ఒకసారి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచ్చిన భాగం.
నా ఆజ్ఞలను అంగీకరించి
నా ఆజ్ఞలను అంగీకరించి
వాటిని గైకొనువాడే
వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు, నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును.
నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు తండ్రి వలన ప్రేమింపబడు. నేనును వాని ప్రేమి వానికి నన్ను కనుపరచుకొందునని చెప్పెను.
నేనును వారిని ప్రేమించి వానికి నన్ను కనుపరుచుకుంటాను. నా ఆజ్ఞలు అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను. అసలు ఈ మాట అర్థమవుతుందా తల్లి? నా మాటలు గైకొని వాటిని అంటే వాటిని వినాలి, వాటిని అంగీకరించాలి. వాటిని విని అంగీకరించావంటే దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావు, నేను ప్రేమిస్తున్నానని అర్థం. దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావనంటే సాతాను సమాజం కూడా నీ పాదాల మీద పడాల్సిందే.
అర్థమైంది? అర్థం లేదు. నువ్వు మంచిగా ఉండి ఉంటే దేవుడు అలాంటి స్థితిని నీకు ఇస్తాడు. ఈ ఫిలదెల్ఫియా సంఘంతో అంటున్నాడు, నువ్వు అలా ఉండు నాయన, వాళ్ళని తీసుకొచ్చి నీ పాదాల మీద పడేస్తానంటున్నాడు. చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము మూడవ చరణం కూడా చూడండి. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదు మూడు,
మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే
మనం ఆయన ఆజ్ఞలు గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించుట.
దేవుని ప్రేమించుట.
మనం ఆయన ఆజ్ఞలు గైకొనడమే.
ఆయన
నేను దేవుణ్ణి ప్రేమించుచున్నాను అంటే ఎలా చెప్పగలం అంటే, నువ్వు ఆయన ఆజ్ఞలను గైకొంటేనే నువ్వు ప్రేమించినట్టు లెక్క, అంతే కదా. మరి మాట అన్నప్పుడు అమ్మ నువ్వు అంటే నాకు ఎంత ఇష్టమో అంటాడు, ఏ పని చేయడు, బయటికి వెళ్ళిపోతాడు, మరి ఏమీ పట్టించుకోడు. ఎంత ఇష్టమోనమ్మా, అమ్మా ఎంత ఇష్టమో నాకు అంటాడు, ఏ పని చేయడు. మరి ఇష్టమని ఎలా తెలియాలి మనకి? ఒరే ఇష్టం అంటున్నావు, నేను చెప్పిన మాట వినను అంటున్నావు, ఏమిట్రా ఇది? మరి ఎలా అంగీకరించాలి, ఎలా తెలుసుకోవాలి? ఒరే ఆ పని వద్దురా, అది మంచిది కాదురా నాన్న, మానేరా అంటే మానేస్తానమ్మా, ఎంత ఇష్టమో మానేస్తాను. మళ్ళీ అదే పని చేస్తూ ఉంటావు. మరి ఇష్టం ఎలా చెప్పగలుగుతావు? దేవుడు కూడా నా ఆజ్ఞల్లో గైకొంటేనే నువ్వు నన్ను ప్రేమించినట్టు, నా మాట వినలేదంటే నువ్వు ప్రేమించినట్టు కాదు అంటే. అందుకే రత్నరాజు గారు యేసు ఆయన ఆజ్ఞలను గైకొనుటయే ఆయనను ప్రేమించుట.
ప్రేమించు.
ఓకేనా? అది మనకు అర్థమైతే చక్కగా ఉంటాం. దానివల్ల సాతాను సమాజానికి తెలిసిందంట ఏమనంటే, వీళ్ళు దేవునిని ప్రేమించేవాళ్ళు, మీకు నమస్కారం బాబోయ్ అంటారంట వాళ్ళు. మనం అలా లేవనుకోండి, మన పార్టీయే, నువ్వు మన పార్టీయే అంటారంట. జాగ్రత్త సుమా. మరొక మాట జ్ఞాపకం చేస్తున్నాను. ప్రకటన గ్రంథము మరలా అందులోకి వచ్చేసేయండి, మూడవ అధ్యాయము తొమ్మిదో వచ్చిన భాగాన్ని మనం చదువుకున్నాము. ఇప్పుడు పదో వచ్చిన భాగం, నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి. అబ్బబ్బబ్బా, ఎంత మంచి సాక్ష్యం చెప్తాడండి యేసుక్రీస్తు వారు. నీవు నా వాక్యమును, నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి. ఓర్పు విషయంలో వాక్యమును గైకొండడమా? నిజంగానే ఎంత అద్భుతం అది. ఎందుకనంటే అసలు మనం ఓర్పు విషయంలో ఎక్కడ గైకొంటాం అంటే, శ్రమలలో, అనేక ఇబ్బందులలో, కష్టాలలో మనం ఉంటున్నప్పుడు అప్పుడు ఓర్పుకునే ఆ ఓర్చుకునేటువంటి గుణం ఈ ఫిలదెల్ఫియా సంఘంలో ఉందంట. ఓర్చుకునేటువంటి గుణం. చూడండి ఒకసారి పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచ్చిన భాగాన్ని చూద్దామా?
తప్పిదములకై దెబ్బలు తినినప్పుడు
పేతురు గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ, తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము అంటే ఏంటి?
సహించిన మీకేమి ఘనము?
అంటే ఏంటంటే జ్యోతిరాజు గారు తెలుసా? తప్పిదముకై దెబ్బలు తినడం వల్ల మీ సహించుకుంటే మీకేం ఘనం అంటాడేటి?
మీరు సహించి మీకేమి ఘనము?
అంటే దాని ఉద్దేశం ఏంటి? తప్పు చేశావు అమ్మా, తప్పు చేశావు, దెబ్బలు తిన్నావు. ఇప్పుడు అందులో ఏం ఘనం వచ్చింది? ఎందుకురా దెబ్బలు తిన్నావు అంటే తప్పు చేసావు కాబట్టి. ఇప్పుడు దానివల్ల ఏమైందంటే ఏం లేదు కదా, అక్కడ ఏమైనా ఉందా? అక్కడ రాయబడిన మాట చదవండి.
మేలు చేసి
మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును.
సహించిన దేవునికి హితమగును హితమగును.
మేలు చేసావు కానీ వాడు నీకు కీడు చేశాడు. దేవుడు అంటున్నాడు నువ్వు ధన్యుడివి అని. మనం చాలామందికి మేలే చేస్తాం, కీడు చేయం. కానీ వాళ్ళు మనకి కీడు చేస్తారు, మనమేమోయం ధన్యులమయ్యాం. వాక్యం విషయంలో నువ్వేం చేసావు? ఓర్చుకున్నావు కదా అంటున్నాడు. అక్కడ రాయబన్నమాట, అది దేవునికి హితమగును, ఇందుకు మీరు పిలువబడతిరి అన్నాడు.
పిలువబడితిరి.
అంటే దేవుని కృప కనికరము చొప్పున ఫిలదెల్ఫియా సంఘములో అనేకమైన ఇబ్బందులు పడ్డారు వాళ్ళు. కానీ వాళ్ళు ఏం చేశారంట? అక్కడ రాయబడిన మాట చదువుదామా? నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక
భూని
భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలములో నేను నిన్నేం చేస్తాను?
రాబో నేను నిన్ను కాపాడెదను.
కాపాడుతాను. నువ్వు ఓర్చుకున్నావు, నా కొరకు భరించావు, మేలు చేసావు, మేలు చేసి ఇబ్బంది పడ్డావు, దెబ్బలు తిన్నావు. నేనేం చేస్తున్నానంటే మహిమరాజు, నేను ఓర్చుకున్న దాన్ని బట్టి రాబో శోధన కాలంలో నిన్నేం చేస్తాను?
కాపాడెదను.
కాపాడుతాను. అర్థమైందా ఈ మాట? నువ్వు ఇప్పుడు ఓర్చుకున్నావు, నా కొరకు నువ్వు ఇప్పుడు ఓర్చుకున్నావు కాబట్టి రాబో కాలం అంటే ఉగ్రత దినం వస్తుంది, శ్రమ దినాలు వస్తాయి. శ్రమ దినాలలో నిన్ను కాపాడుతాను. అప్పుడు ఏడేండ్ల శ్రమ నీకు ఉండదు. వింటున్నారా? ఏడేండ్ల శ్రమలు వస్తాయి కదా. నువ్వు ఓర్చుకుని దేవుని కొరకు బ్రతికినప్పుడు ఏడేండ్ల శ్రమలు మనకి ఉండవు. అందులో మనకి పాలుపంపులు ఉండదు. ఫిలదెల్ఫియా సంఘంతో అంటాడు, నేనేం చేస్తున్నాను తెలుసా? లోకమంతటికీ రాబో శోధన కాలం ఉంది, నువ్వు ఓర్చుకున్నావు కనుక నేనేం చేస్తాను? నేను నిన్ను కాపాడుతాను అన్నాడు.
కాపాడెదను.
మరి ఇప్పుడు చెప్పు, నీకు చిన్న చిన్నవి ఇవి కావాలా, భయంకరమైన అవి కావాలా?
మాట్లాడేటి బెత్తం దెబ్బలు కావాలా, కొరడా దెబ్బలు కావాలా? అమ్మా జీవమని, బెత్తం దెబ్బలైతే రెండు దెబ్బలే, కొరడా దెబ్బలైతే తోళ్ళు ఊడిపోతాయి, చచ్చిపోమా, బతుకుతామా? మరి ఏమనుకున్నా వేస్తుంది. మీరు ఆలోచించాలి ఇప్పుడు. కాబట్టి శోధన కాలములో మనం తప్పించబడాలంటే దేవుని విషయంలో మనం ఓర్చుకుని బ్రతకాలి. దీన్ని ఓర్చుకోలేక నీ అంతు తెలుస్తా, దమ్ముంటేరా అది ఇదని అన్నావు అనుకో, అక్కడ టాప్ లేసిపోద్ది మనకి. ఇక్కడ ఓర్చుకుంటే అక్కడ తప్పించబడతాం. ఇక్కడ ఎదురు తిరిగి మనమే దాడి చేస్తే అక్కడ మనం పట్టబడతాం. అవసరమా మనకిది రమేష్? అవసరమా మనకిది? వద్దు అలాగా, వద్దు అలాగా. ఫిలదెల్ఫియా సంగతి అంటాడు, నువ్వు అలాగున్నావు కాబట్టి నేను ఇలాగున్నాను, నిన్ను కాపాడుతున్నాను అన్నాడు. రైట్, చివరి మాట చెప్తాను. అందులోని చివరి మాట పదకొండు,
త్వరగా వచ్చుచున్నాను.
నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటము అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకో.
ఎవడును నీ కిరీటము నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము.
చివరి మాట ఏంటంటే, నీకు కిరీటం ఇవ్వడానికి దేవుడు ఉన్నాడు. నువ్వు ఆల్రెడీ కిరీటం సంపాదించుకున్నావు. నువ్వేం చేయాలి? ఆ కిరీటాన్ని గట్టిగా పట్టుకోవాలి.
గట్టిగా
ఎందుకు పట్టుకోవాలి? ఎవడును అపహరింప కుండునట్లు. మనం దేన్ని అసలు గట్టిగా పట్టుకుంటాం ఏంటి చెప్పండి? మాట్లాడరే. ఆవిడెవరో పట్టుచీర కట్టుకుందంట, అలా ఆయన పీట కింద తిరిగాడంట. దేన్ని పట్టుకుంటున్నాడు? ఆ పట్టుచీర ఎక్కడ నలిగిపోతుందని. చాలామంది అలాగే ఉన్నారమ్మా. నశించిపోయే దాన్నేమో అమ్మో నా బంగారం నా బంగారం అనుకో. దేవుని జీవ కిరీటాన్ని ఏం చేస్తున్నాం? నిర్లక్ష్యం చేస్తున్నాం. ఒరిజినల్ ఏమో వదిలేసాం, డూప్లికేట్ ఏం చేస్తున్నాం? పట్టుకుంటాం. మనకు తెలియట్లేదు అది అది అపహరించే ప్రమాదం ఉందని దేవుడు ముందే చెప్తున్నాడు. అక్కడ రాయబడిన మాట చదవండి చూడొకసారి. నేను త్వరగా వచ్చుచున్నాను, నేను త్వరగా వచ్చుచున్నాను. ఇది గుర్తుపెట్టుకోవాలి. నేను వచ్చే సమయం అయింది, వస్తున్నాను, కానీ నీ కిరీటం దొంగిలించే ప్రమాదం ఉంది. నువ్వేం చేయాలి ఇప్పుడు?
గట్టిగా పట్టు.
దాన్ని గట్టిగా పట్టుకో. ఇది ఎప్పుడూ మర్చిపోకూడదు. నిద్రమత్తులోనైనా సరే కిరీటాన్ని మర్చిపోకూడదు, కిరీటాన్ని మర్చిపోకూడదు. అప్పుడప్పుడు డబ్బులు దాచుకున్నప్పుడు కూడా చూడండి, బ్యాంకు మీద బ్యాంకు, బ్యాంకు మీద కప్ప, కప్ప మీద కప్ప వేసి ఎన్ని కప్పలు తెచ్చుకుంటాము. తెచ్చుకుని తెచ్చుకుని ఆఖరికి దొంగోడి చేతిలో పెడతాం పట్టుకెళ్ళేది. <laughs> అలాంటి మంచోళ్ళు మనం. ఒక చిన్న మాట జ్ఞాపకం చేస్తాను చూడు. కొరింథీ పత్రిక మొదటి కొరింథీ తొమ్మిది ఇరవై నాలుగు, మొదటి కొరింథీ తొమ్మిది ఇరవై నాలుగు.
పందెం పందెము రంగమందు పరిగెత్తు వారందరూ
పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ,
పరిగెత్తుదురు గాని
పరుగు పందెములో అందరూ పరిగెడతారు కానీ
ఒక్కడు బహుమానము పొందునని.
బహుమానం ఎంతమందికి వస్తుంది? అమ్మో చెప్పండి తల్లి. మహిమారావు గారు సీరియస్, టైం అయిపోతుంది, ముగిస్తాను, నో ప్రాబ్లం. అక్కడ ఉంది, అక్కడికే వస్తుంది. ఆ ఒక్కడో నువ్వే కావాలి, ఆ ఒక్క బహుమానం నువ్వే సంపాదించాలి, నువ్వు కొట్టాలి దాన్ని అంటున్నాడు. అక్కడ ఇంకా రాయబడిన మాట చదువుదామా?
మరియు పందెమందు పోరాడు ప్రతివాడు
పోరాడు ప్రతి వాడు అన్ని విషయంలో మితంగా ఉండును, వాడు క్షయమగు.
వారు క్షేమము కిరీటము పొందుటకును.
అయ్యి బాబు, క్షయమగు క్షయమగు కిరీటం అంటే ఏంటి అమ్మా? నశించిపోయే కిరీటం. అయ్యి బాబోయ్ ఏనండి అమ్మా. అంటే కంటికి కనిపించే కప్పు కొట్టడానికి మితంగా ఉంటారంటండి. ఏ పడితే తినరు, ఆయిల్ పుట్లు తినరు. తింటారండి? ఇప్పుడు సంక్రాంతి పండుగ వస్తుంది కదా, ఏం పెడతారు? పందెం కోళ్ళని పెడతారు కదా. చూస్తున్నారా? పందెం కోళ్ళని పెడతారు కదా. పందెం కోళ్ళకి ఏం పెడతారమ్మా? మీరు వేసారా పందాలు? అటు కదా చెప్పాలి, ఇటు చెప్తున్నారేంటి? అటు కదా చెప్పాలి, ఇటు చెప్తున్నారేంటమ్మా? అయ్య బాబోయ్, ఏళ్ళే పెడుతున్నట్టు చెప్తున్నారు. దానికి జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు రోజులో ఎంత పెడతారంటావు మేత? అండ్ ఒక మనిషికి కూడా పెట్టినంత పెడతారండి. కొన్ని లక్షల రూపాయలండి. వింటున్నారా లేదా? ఆడెవడోనంటండి కోడికి ఈత నేర్పుతామని అందులో దింపి ఈత కొట్టేస్తున్నాడంటండి. దేనికి? ఎక్సర్సైజ్ అంటే దానికి. దాన్ని కొట్టిస్తామంటే అది కొట్టెళ్ళిపోయింది, ఈడు అందులో పడిపోయాడు, చచ్చిపోయాడు అన్నాడు. కోడికి ఈత నేర్పుతూ చచ్చిపోయిన వ్యక్తి, పేపర్లో వచ్చింది అది. నాకు భలే ఆశ్చర్యం వేసింది. ఇంతకీ ఈత ఎవరికి వచ్చింది? ఎంత ఎంత దారుణంగా ఉన్నారు చూసారా మనుషులు. తినాల్సిన మేతేమో ఆయన తినకుండా దేనికి పెడుతున్నాడు? ఆరోగ్యంగా ఉండాల్సింది ఈయన, దానికి ఆరోగ్యం పెడుతున్నాడు. ఆఖరికి అది కొట్టలేదు అనుకోండి, చచ్చిపోయింది అనుకోండి, ఏం చేస్తున్నాడు? నీకు ఎంత మేపైనా చచ్చిపోయావా అని కోసి తినేస్తాడు. ఏంటి దారుణం? మితంగా ఉండమని దేవుడు అన్నాడు. క్షయమైపోయే దాని కొరకేమో ఓ జాగ్రత్తలు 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 తీసుకుంటున్నారు. అక్షయమైన జీవ కిరీటానికి ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ బాదం పప్పు తినకపోతే ఇది సరిగా ఎగరలేదేమో అని అర్థమైపోయింది. ఈ వాక్యం నా హృదయంలోకి వెళ్ళకపోతే నేను కూడా ఎగరలేను కదా, ఈ మాట అందుకోలేకపోతే నేను కూడా సరిగా ఉండలేను కదా, ఈ మాట సరిగా నేను వంట పట్టించుకోకపోతే అమ్మో నా కిరీటం పోయే ప్రమాదం ఉంది కదా. ఇది అర్థమవుతుందా? అక్కడ రాయబడింది చూడండి మంచి మాట.
మనమైతే అక్షయమగు కిరీటం
మనమైతే ఆ మనమైతే అక్షయమైన కిరీటం పొందటానికి మితంగా ఉన్నాం.
మితముగా ఉన్నాము.
అందుకే అందరిలాగా మనం ఉండమమ్మా, మితంగా ఉన్నామంట. వాళ్ళకి అర్థం కానిది అదే. మనకు జీవ కిరీటం కావాలని మనం ఏం చేస్తాం? ఎక్కడ పడితే అక్కడికి వెళ్తామా? వెళ్ళం కదా. ఒరే సినిమాకి వెళ్దాం రారా అంటే మనం వెంటనే ఏమంటాం? వద్దులేరా నేను రాలేనురా, నువ్వు వెళ్ళరా అంటాం. సరదాగా అలాగ షికారుకి వెళ్ళొద్దాం రారా, నేను రాలేనురా. మితంగా ఉన్నాం. ఎందుకు అంటే కిరీటాన్ని సంపాదించుకోవడానికి. పౌలు గారు అంటాడు ఇరవై ఏడులో, గాలిని కొట్టినట్టు నేను పోట్లాడలేదు కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడినైపోదునేమోనని, అయ్యో నా శరీరాన్ని ఏం చేస్తున్నాను అంటే మితంగా ఉండి శరీరాన్ని నలగొట్టుకుని లోపరుచుకుంటు.
ఒకవేళ నేనే భ్రష్టుడనై నా శరీరము నలుగు నలగగొట్టి
దేనికి లోపరుచుకుంటున్నావు, దేనికి నలగొట్టుకుంటున్నావు అంటే నాకున్న కిరీటం పాడైపోకుండా, ఎవరు దొంగిలించకుండా దాన్ని నేను పట్టుకుంటున్నాను అంట. వింటున్నారా? దాన్ని గట్టిగా పట్టుకుంటున్నాను, ఎవరు దొంగిలించకూడదు, పట్టుకుంటున్నాను. పప్పులు వండుతారు కదా మీరు, బాగా వండుతారు, బాగున్నాయి అన్నీ కూడా ఓ దాంట్లో వేస్తారు. ఇవి ఎవరు తినకూడదు, నా ఇంట్లో వాళ్ళే తినాలి. వంకర టింకరగా ఉన్నాయి, మొక్కలు ఊడిపోనియి, పక్క పక్కన చెరిపోనియి, అవన్నీ పట్టుకెళ్ళి ఏం చేద్దాం, ఊరంతా పంచిపెట్టేద్దాం. అక్క పప్పులు వండుకున్నాను తింటావా అని వాళ్ళకి ఇచ్చేస్తాం. బాగున్నవన్నీ మాత్రం మంచి క్యాన్లో పెట్టుకుని చాలా జాగ్రత్తగా పెట్టుకుని కొడుకు కొట్టి, కూతురు కొట్టి, భార్య కొట్టి, భర్త కొట్టి చక్కగా తింటారు. వంకర టింకరగా ఉన్నాయి మాత్రం అన్నయ్య గారు పప్పులు తింటారా? మీకు అర్థమవుతుందా? అంటే ఏంటి, శ్రేష్టమైన వాటిని మనం ఉంచుకుంటున్నాం, పనికిరాని బయట పడేస్తున్నాం. జీవ కిరీటం సంపాదించుకోవడానికి శ్రేష్టమైన వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నీలో ఉన్న వంకర టింకల మొక్కలని బయటకు పడేసే చూడు, అలాగా నీలో ఉన్న చెత్త చెదరమంతా బయటకు పోవాలి. జీవ కిరీటం మాత్రం గట్టిగా పట్టుకోవాలి. ప్రభు అంటున్నాడు, ఓ ఫిలదెల్ఫియా సంఘమా, నేను నీకు కిరీటం ఇచ్చాను, ఆ కిరీటం నీ దగ్గర ఉంది, దాన్ని గట్టిగా పట్టుకో. జయించువాడిని నా దేవుని ఆలయములో ఒక స్తంభంగా చేస్తాను, అందులో నుండి వాడిక మీదట ఎన్నటికీ
వెలుపలకు పోడు.
ఎన్నటికీ వెలుపడకపోడు అన్నాడు. ఇంత గొప్ప భాగ్యం దేవుడు మనకిచ్చాడు. కనుక ఫిలదెల్ఫియా సంఘము దానికి ఉన్న శక్తి అంతా చాలా చిన్నది, కానీ సాతాను సమాజమే ఆ సంఘం పాదాల మీద పడింది.
అర్థమవుతుందా? అంతేనా? అందరూ ఎటో వెళ్తూ ఉంటే ఆ సంఘం మాత్రం వాక్యాన్ని ప్రేమించి దేవుని కొరకు ఓర్చుకుని శ్రమలు అనుభవించింది. అందుకే దేవుడు ఇచ్చిన జీవ కిరీటాన్ని సంపాదించుకుంది. మన జీవితాల్లో మనం కూడా అలా బ్రతకాలి, అలా చెయ్యాలి. అదే నూతన సంవత్సరపు ఆరాధన అంటే. దాని ద్వారానే మనము దేవునికి దగ్గర అవ్వగలుగుతాం. ఎజ్రా దేవునికి దగ్గరైనట్టుగా మనం దేవునికి దగ్గరగా బ్రతకాలి. రండి, యేసుక్రీస్తు ప్రభువారు ఎంత గొప్ప త్యాగాన్ని చేస్తే మనకి కిరీటం వచ్చింది చెప్పండి? అవునా కదా చెప్పండి? ఊరికనే వచ్చిందా కిరీటం? ప్రభు ప్రాణత్యాగం చేస్తేనేగా నా కిరీటం మనకి రాలేదు. ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఈ కిరీటం మాకు ఇవ్వడానికి, ఈ కిరీటాన్ని నేను సంపాదించుకోవటానికి.